నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో క్రీడా పురస్కారాల ప్రధానోత్సవ నిర్వహణ. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం నాడు జాతీయ క్రీడా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లా పరిసర పట్టణ, గ్రామీణ ప్రాంతాల నుండి విద్యార్థులు స్పోర్ట్స్ మరియు గేమ్స్ నందు ఆసక్తి కనపరిచి విద్యతో పాటు శారీరక మరియు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. క్లస్టర్ స్థాయి నుండి జిల్లా మరియు జాతీయ స్థాయిల పోటీలకు ఎంపికైన వారికి విద్య మరియు ఉద్యోగ అవకాశాల యందు రిజర్వేషన్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని సూచించారు. అన్నమయ్య జిల్లా విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, విద్యతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలని, క్రీడా సంస్కృతిని నగరాలకే పరిమితం కాకుండా పల్లెలకు కూడా చేరవేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అంశంపై ఆవశ్యకతను వివరించాలని హాజరైన వ్యాయామ ఉపాధ్యాయులకు సూచించారు. ప్రతిభ కనపరిచిన క్రీడాకారులకు సర్టిఫికేట్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి క్రీడా అధికారులు, శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల assistant director doctor M Sudhakar Reddy, principal doctor V Balaji, వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
ఒక పేజ్ 100 వర్డ్స్ రాయాలని చెప్తే కూడా మీరందరూ ఎక్స్ట్రా షీట్ అడుగుతారు. అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని, పివి సింధు గురించి నేను అడిగితే కూడా మీరు చెప్తారు. ఇప్పుడు ధ్యాన్ చంద్ గురించి అడిగితే మీరు maximum 2 to 3 sentence చెప్తారు. దానికంటే ఎవ్వరు, I don't think most 90 percentage can tell that. Only one thing I will tell. In Vienna, there is one sports club. There is one statue of Dhyan Chand. Statue తెలుసు కదా మీకు? Statue. So in that statue, what they put is a person, Dhyan Chand statue ఉంది with four hands and four hockey sticks. Four and eight hands means four hands and four hockey sticks. Why they are putting that means they are telling this man is an impossible man. ఒక పర్సన్ మనిషికి రెండు, he have two hands నా, he is doing hands of eight people, means four men work he is doing single handedly with eight hands. So that much importance they are giving to Dhyan Chand there in Vienna. So still we are not aware about the person here. So that is the irony we are having here. And moreover, sports days గురించి మాట్లాడితే, సో లైక్ మీ సార్ చెప్పినట్టు, you have to focus on different different games. The main issue అంటే not for promotion of sports but promotion of your own health. ఇక్కడ ఎంతమంది క్రికెట్ ఆడతారు? ఎవరెవరు ఆడతారు? ఫుట్బాల్?
Badminton, basketball, volleyball, kabaddi. ఈ సైడ్లో ఎవరు? మీరేం చేయలేదమ్మా మీరెవరు? ఎందుకు ఇక్కడ ఖోఖో ఆడతారా? ఓకే. ఇది నేను కూడా మీ అలాగే కాలేజ్ ఇంజనీరింగ్ చేసి వచ్చాను. నేను కూడా మెకానికల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. ఎంతమంది ఉన్నారు మెకానికల్ ఇంజనీర్స్ ఇక్కడ? ఎవరు లేదా? ఓకే, మీరందరూ ఏ బ్రాంచ్? ఓకే. సో నేను కూడా కాలేజ్ టైం చేసినప్పుడు అప్పుడు మన ఫ్యామిలీ నుంచి ఎవరు అందరు చెప్తారు కదా.